ప్రపంచ మానవాళికి శాంతి సందేశాన్ని ఇచ్చిన మహమ్మద్ ప్రవక్త అడుగుజాడల్లో ముస్లింలందరూ నడుచుకోవాలని ముస్లిం మత పెద్దలు సూచించారు. మిలాదున్నబీ పండగ మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా తన్జిమ్ అల్హే సున్నత్ వల్ జమాతీ ఆధ్వర్యంలో గురువారం ముస్లింలు గోదావరిఖని పట్టణంలోని జెండా పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖనిలో ర్యాలీ చేపట్టి ఖని చౌరస్తాలో ఏర్పాటు చేసిన సభా వేదికపై మత పెద్దలు ముస్లిం సమాజానికి శాంతి సందేశాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా మత పెద్దలు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త మహిళలను గౌరవించాలని, తల్లిదండ్రుల పట్ల ప్రేమగా మెదలాలని బోధించారని తెలిపారు. ఉగ్రవాదానికి మహమ్మద్ ప్రవక్త బద్ద వ్యతిరేకి అని తెలిపారు. సోషల్ మీడియా వేదికగా మహమ్మద్ ప్రవక్తపై వస్తున్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని తెలిపారు. మహమ్మద్ ప్రవక్త శాంతిని, ప్రేమను కోరుకున్నారని తెలిపారు.
ఈరోజు సమస్త గోదావరి ఖని ఇక్కడ జమాయి ఒక ర్యాలీని తీసి ఇక్కడ జమాయి సభను జరుపుకుంటున్నారు. అసలు ఎందుకు అని అంటే ఈరోజు ఒక ఈరోజు ఒక మహా మహర్షి పుట్టినరోజు. ఆ మహర్షి ఎవరు అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. Universal Declaration of Human Rights పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జరిగింది. యావత్ ప్రపంచ పెద్దలు అక్కడ జమాయి ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమిటి అంటే బ్లాక్ మరియు వైట్, నల్ల మరియు తెల్ల మధ్య, నల్ల స్కిన్ మరియు తెల్ల స్కిన్ ఉన్న మధ్య వాళ్ళ మధ్య ఏం వేరియేషన్ చేయొద్దు, అందరినీ సమానంగా చూడాలని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో Universal Declaration of Human Rights నిర్ధారించింది. కానీ మీకు నేను తెలియజేయవలసిన విషయం ఏమిటంటే ఈ విషయాన్ని బ్లాక్ మరియు వైట్ ఉన్న ఈ స్కిన్ టోన్ ఉన్న పీపుల్ని వేరియేట్ చేయొద్దని చెప్పి ఈ విషయాన్ని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పిన ఆ మహర్షి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మరియు ఈరోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఒక స్లోగన్ ఇచ్చారు, బేటీ బచావో బేటీ పడావో అని చెప్పి. లేదండి, మేము నా ఒప్పుకుంటాం దానికి, కానీ ఆ స్లోగన్ ఇప్పుడు కాదు, పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం మొహమ్మద్ ప్రవక్త మహర్షి అయిన మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇచ్చారు. ఏమన్నారు? మీ ఇంట్లో ముగ్గురు పాపలు పుడితే వాళ్ళను పెంచి పోషించి వేరే ఇంటికి కైవసం చేయండి, పెళ్లి చేసి కైవసం చేయండి, మీరు స్వర్గానికి వెళ్తారు. ఈ విషయాన్ని చెప్పింది మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పంతొమ్మిది వందల పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం. మరియు తల్లి పాదాల క్రింద స్వర్గం ఉందని చెప్పి యావత్ ప్రపంచంలో చెప్పిన మహర్షి ఒకడే ఆయన మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. టెర్రరిజం గురించి ఏమి చెప్పారంటే, ఒక్క మానవ ప్రాణాన్ని తీసిన, అనవసరంగా ఒక్క మానవ ప్రాణాన్ని తీసినా యావత్ మానవత్వాన్ని చంపినట్టే అని చెప్పిన అని చెప్పిన ఒకానొక మహర్షి మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే అలాంటి గొప్ప వ్యక్తి యావత్ ప్రపంచంలో ఒక బ్రహ్మ బ్రహ్మాండమైన పనిచేసిన అలాంటి ప్రవక్త గురించి శాంతిని, ఇస్లాంను, భగవంతుని యొక్క మెసేజ్ను ఈ ప్రపంచానికి పంపించిన ఒక మహర్షి గురించి ఈరోజు మేము పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జమ అయ్యాము. అయితే ఆయన కేవలం మానవాళికే కాదు, ఆయన జంతువులకు, వృక్షాలకు, ప్రతి వాటికి వాటి రైట్స్ని ఆయన ఈ ప్రపంచానికి తెలియజేసిపోయాడు. Not only human rights but also animal rights, but also all the rights Which are belong to this mankind. He explained perfectly and entire world is uh, enjoying his uh, religion. So that is why we accepted Islam. And దీని తరపున మేము చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఇస్లాం గురించి మీరు తెలుసుకోండి. ప్రస్తుతం సోషల్ మీడియాలో కానివ్వండి, వాట్సాప్ వాట్సాప్ యూనివర్సిటీలో కానివ్వండి, మీ వద్దకు చాలా మెసేజ్ వస్తూ ఉంటాయి ఇస్లాంకు అగేన్స్ట్గా. అది కొన్ని దుష్ట శక్తులు చే ప్రయత్నం చేస్తున్నాయి ఇస్లాం మీద.
గోదావరిఖని పట్టణంలో అహ్లే సున్నత్ వల్ తాజిమ్ గోదావరిఖని ఆధ్వర్యంలో ప్రపంచ విశ్వ శాంతి కరణేతరుడు, చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ప్రవక్త జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రవక్త జీవిత చరిత్రను కనుక మనం తెలుసుకుంటే, ప్రవక్త చెప్పినటువంటి విషయాలను ప్రతి ఒక్కరు ఆచరిస్తే ప్రపంచం మొత్తం కూడా శాంతియుతంగా ఉంటుంది. ప్రవక్త యొక్క చెప్పినటువంటి విషయాలను మనందరం గ్రహిస్తే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. కనుక అందరూ కూడా ప్రవక్త అడుగుజాడలలో నడిచి ఆయన చెప్పినటువంటి సూక్తులను ఆచరిస్తే సమాజం సుభిక్షంగా ఉంటుందని ఈ రకంగా సందేశం ఇస్తున్నాం.
ఈ కార్యక్రమంలో తన్జిమ్ గౌరవ అధ్యక్షులు మహమ్మద్ షరీఫ్, షేక్ అజయ్ అలీ, ఉపాధ్యక్షులు న్యాయవాది ఉమర్ గులం సాబ్రీ, కోశాధికారి మహమ్మద్ మున్వీర్, సంయుక్త కార్యదర్శులు గౌస్ బేగ్, కలీం సాబ్రీ, కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ రఫీక్, నాయకులు నాజిముద్దీన్, షాన్వాజ్ షరీఫ్, అజీ అలీ, రియాజ్ హుస్సేన్, మునావర్ అలీ, సర్వర్ సత్తర్, జాకిర్ మిర్జా, ముజీబ్, గయాజ్ అలీ, నజీం, ముజీం, ఉమర్, హసీం, జానీ, రియాజ్, వివిధ ముస్లిం కమిటీల అధ్యక్షులు షేక్ అలీ, రియాజ్ బేగ్, సయ్యద్ జానీ, ఖసీం, హామీం బేగ్, సర్వర్ హుస్సేన్, మౌలానా బద్రుద్దీన్, మౌలానా హబీబుల్ రెహమాన్, మౌలానా అక్బర్, మీర్ జాకిర్, లిఖాయత్ అలీ బేగ్, మోబిన్, గౌస్, అస్లం, పూర్ణన్, అజ్మీద్ బేగ్, సర్దార్ బాజీ, అగ్రతాజ్, ఫయాజ్, మెయిన్, ఖాజా హుస్సేన్, ఖాజా గయసుద్దీన్, మహమ్మద్ అఫ్రీద్ చిస్తీ తదితరులు పాల్గొన్నారు.